ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు దేవుడు ఈయనే అనుకున్నారా? మరి అక్కడ ఆ వాక్యంలో దేవుని కుమారుడైన క్రీస్తువి అని ఉంది. దేవుని కుమారుడు అంటే ఏంటి? బైబిల్లో అనేక మంది కుమారులు దేవునికి ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. మరి అక్కడ యేసు శిష్యుడికి జవాబు చెప్పగానే ధన్యత ఎందుకు లభించింది? తన సమాధానం ఏంటి? అంత గొప్ప సమాధానం ఏమిచ్చారు అంటే, నీవు సజీవుడవైన దేవుడవు అని చెప్పాడా? అసలు దేవుడు అంటేనే నేనే దేవుడు నన్ను ప్రకటించుకొని ఉండాలి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, లేడు అని ప్రకటించి ఉండాలి. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్ వ అలా అలిహి వసహబిహి అజ్మాయిన్. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. రబ్బనా వఅతీనా మా వఅతనా అలా రసూలిక వలా తుఖ్జినా యౌమల్ ఖియామతి ఇన్నక లా తుఖ్లిఫుల్ మియాద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వకుల్ జాఅల్ హక్కు వజహాకల్ బాతిల్ ఇన్నల్ బాతిల కాన జహూకా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మల్ మసీహు ఇబ్ను మరియం ఇల్లా రసూల్. ఆ తర్వాత యేసు పట్ల ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి ఖురాన్ మరియు బైబిల్ ప్రకారంగా అనే ఈ టాపిక్లో లాస్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. అదేంటంటే యేసు పట్ల విశ్వాసం అనేది మనకు నచ్చినట్టుగా విశ్వసించడం కాదు, వాక్యానుసారమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి అని. ఒకవేళ యేసు పట్ల కలిగి ఉన్న విశ్వాసం వాక్య విరుద్ధంగా ఉంటే దేవుని ఆగ్రహానికి, దేవుని శాపానికి, నిత్య మరణానికి ఆహుతైపోతారు అనే విషయాలు తెలుసుకున్నాం. అలాగే యేసువారు అల్లాహ్ యొక్క సృష్టి, అల్లాహ్ యొక్క దాసుడు అని ఖురాన్ ద్వారా మనకు తెలిసింది. మరి బైబిల్ ప్రకారంగా యేసువారు భూమి మీదకు రాకముందు యేసు యొక్క స్థానం ఏమిటి అనే విషయాన్ని మనం చూద్దాం. బైబిల్లో ఆదికాండం ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. యెహోవా తాను సృష్టించిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉంది. ఆ యావత్తులో ఏముంది? సృష్టించిన యావత్తులో యెహోవా తప్ప అందరూ ఉన్నారు, సమస్తము ఉంది, అంటే యేసు కూడా ఉన్నారు. ఈ వాక్య ప్రకారంగా యేసు వారు దేవుని యొక్క సృష్టి అన్న విషయం అర్థమైంది. కొంతమంది క్రైస్తవులు అనొచ్చు, లేదండి ఆ యావత్తులో యేసు లేడు, యేసు సృష్టిలో ఒక భాగం కాదు, సృష్టికి అతీతమైన వాడు యేసు. సృష్టికి అతీతమైన వాడు అంటే దేవుడు సృష్టిని తయారు చేయకముందే యేసువారు దేవుడితో పాటు ఉన్నాడు అనే క్రైస్తవులు ఉన్నారు. కానీ మనం బైబిల్ చదివితే యేసువారు దేవుని యొక్క సృష్టి అని, యేసు వారిని దేవుడు సృష్టించారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదెక్కడ? సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వాక్యాలు చదివితే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. ఇక్కడ నన్ను కలుగజేసెను అని మాట్లాడుతుంది ఎవరు అంటే మన క్రైస్తవ పండితుల ప్రకారం ఇక్కడ యేసు వారు మాట్లాడుతున్నారు. ఏమని? పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన క్రియలలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. ఆ తర్వాత అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. ఎవరు ఇక్కడ? నేను ప్రవాహ జలాలు లేనప్పుడు, నీటి ఊటలు లేనప్పుడు, భూమి ఉత్పత్తి అవ్వకముందు అంటే భూమికి పూర్వంలోనే ఉన్నది ఎవరండి అంటే మన క్రైస్తవ విశ్వాసులు చెప్తున్నారు అది యేసు అని. అవును, పూర్వకాలం నుంచి భూమి ఉత్పత్తి అవ్వకముందే యేసు ఉన్నారని మనకి ఈ వాక్యంలో తెలుస్తుంది. అయితే ఏ స్థాయిలో ఉన్నారు, ఎలా ఉన్నారు అంటే ఈ వాక్యాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది, యెహోవా నన్ను కలుగజేసెను. యెహోవా నన్ను కలుగజేయకముందు నేనున్నానా? నేను లేను. యెహోవా నన్ను కలుగజేయకముందు నేను లేను, యెహోవా ఉన్నాడు. అంటే ఆయన సృష్టికర్త, ఆయన కలుగజేసిన తర్వాత నేను వచ్చాను, నేను ఆయన యొక్క సృష్టి, యేసు దేవుని యొక్క సృష్టి అని అర్థమవుతుంది. నేను నియమించబడి తిని, నేను నియమించబడక ముందు నేనున్నానా? లేను. నన్ను నియమించిన వాడున్నాడు. నేను పుట్టి తిని, నేను పుట్టకముందు నేనున్నానా? లేను. నన్ను పుట్టించిన వాడున్నాడు. మరి ఈ మూడు వాక్యాల ప్రకారంగా యేసువారు దేవుని యొక్క సృష్టి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఈ వాక్యాన్ని సమర్థిస్తూ బైబిల్లో కొత్త నిబంధనలో కొన్ని వాక్యాలు కనబడుతున్నాయి. ఉదాహరణకి కొలస్సీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వాక్యంలో ఆయన అంటే యేసు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసువారెవరు? సర్వ సృష్టికి ఆది సంభూతుడు. అసలు ఆది సంభూతుడు అంటే ఏంటి? ఆది అంటే మొదట, సంభూతుడు అంటే సృష్టించబడినవాడు. సృష్టించబడిన వాడే తప్ప సృష్టికర్త కాదు యేసువారు. ఆ తర్వాత యేసువారు యోహానికి దర్శనమిచ్చి రాయిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో యోహాను రాస్తున్నారు, యేసువారు రాయిస్తున్నారు. ఏమని? లవోదకయులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియు అయిన వాడు చెప్పు సంగతులేవనగా. యేసువారు ఎవరు? దేవుని సృష్టికి ఆదియు అయిన వాడు, సృష్టిలో మొదటివాడు, సృష్టించబడినవాడు. ఇది బైబిల్ మనకిస్తున్న సాక్ష్యం. యేసువారు ఎవరంట? దేవుని యొక్క సృష్టి. ఎప్పుడు? భూమి మీద పుట్టినప్పుడు కాదు, భూమి కన్నా ముందున్న కాలంలో కూడా యేసు దేవుని యొక్క సృష్టి. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. అదేంటంటే యేసు భూమి కన్నా ముందున్నారా? నీళ్ల కన్నా ముందున్నారా? సమస్తానికన్నా ముందున్నారా? అంటే కేవలం యేసువారే కాదు, సమస్త మానవుల యొక్క ఆత్మలు ఆది నుండే ఉన్నాయని బైబిల్ అంటుంది. ఎఫెసీ ఒకటో అధ్యాయం ఆరో వాక్యంలో, తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదమూడో వాక్యంలో, యాకోబు ఒకటి పద్దెనిమిదో వాక్యంలో ఈ మూడు వాక్యాలు పరిశీలిస్తే మనకు తెలిసే విషయం ఏంటంటే సమస్త మానవుల యొక్క ఆత్మలు ఈ సృష్టి యొక్క మొదటి కాలంలోనే దేవుడు నియమించి ఉన్నాడన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత యేసువారు ఈ భూమి మీదకి రాకముందు ఏ స్థానంలో ఉన్నారని బైబిల్ మనకు బోధిస్తుంది అంటే యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటో వాక్యంలో యెహోవా పరిచయం చేస్తున్నాడు యేసువారిని. యెహోవా యేసుకు ఒక స్థానం కల్పిస్తున్నాడు. ఏంటి ఆ స్థానం అంటే, ఇదిగో ఈయన నేను ఆదుకును నా సేవకుడు. దేవుడు స్వయంగా చెప్తున్నాడు యేసు నా సేవకుడు అని. ఇదే విషయాన్ని అంటే యేసు దేవుని యొక్క సేవకుడు అన్న విషయాన్ని మత్తయి సువార్తికుడు కూడా గుర్తు చేస్తున్నాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం పదిహేడో వాక్యంలో. ఆ తర్వాత దానియేలు కలిగినటువంటి దర్శనంలో దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడో వాక్యంలో, రాత్రి కలిగిన దర్శనములను నేనింక చూచుచుండగా ఆకాశ మేఘారుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. యేసు ఎలా కనబడుతున్నారు? మనుష్య కుమారుని పోలినట్టుగా. మనుష్య కుమారునిగా కనబడుతున్నారా? సర్వాధికారం కలిగిన దేవునిగా కనబడుతున్నారా? అంటే యేసు వారు భూమి మీదకి రాకముందు మనుష్య కుమారునిగా కనబడుతున్నాడని దానియేలు కలిగిన దర్శనంలో మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో, యెరూషలేమును మరల కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు ఏడు వారములు పట్టును అన్న విషయం కనబడుతుంది. ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు యేసువారు ఎలా కనబడుతున్నారు? అభిషక్తుడిగా, దేవునిచే అభిషేకించబడిన వాడుగా కనబడుతున్నారు. ఎందుకు అభిషేకించబడ్డారు యేసువారు అంటే యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఒకటో వాక్యంలో, సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. మరి ఈ వాక్యాల ప్రకారం యేసువారు భూమి మీదకి రాకముందు ఏ స్థాయిలో ఉన్నారు అంటే దేవుని యొక్క సృష్టిలా ఉన్నారు, దేవుని యొక్క సేవకుడిగా ఉన్నారు, మనుష్య కుమారుడిగా ఉన్నారు, దేవునిచే అభిషేకించబడిన అభిషక్తుడుగా ఉన్నారు అన్న విషయం మనకు తెలుస్తుంది. యేసువారు భూమి మీదకు రాకముందు సర్వాధికారాలున్న దేవుడిగా ఉన్నారా అంటే లేరు అన్న విషయం ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో మనకు అర్థమైంది. ఆ తర్వాత యేసు భూమి మీద పుట్టినప్పుడు యేసు స్థానం ఏమిటి, యేసు పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి అంటే దీనికి ఖురాన్ గ్రంథం మనకు సమాధానం చెప్తుంది.